నగరి నియోజకవర్గంలో పర్యటించిన మాజీ మంత్రి ఆర్కే రోజా స్థానిక ఎమ్మెల్యే భాను ప్రకాష్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యే చెవులు క్లీన్ చేసుకుని ప్రజలు మాటలు వినాలని, ఇసుక, మట్టి, రోడ్డు కాంట్రాక్టుల దగ్గర డబ్బులు దోచుకోవడం తప్ప ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదని ఆమె ఘాటుగా స్పందించారు.
నగిరి నియోజకవర్గం పుత్తూరు మండలం తడుకు పంచాయతీలో విఎస్ఎస్ పురంకి ఈ రోజు రావటం జరిగింది. ఇక్కడ ఐదు రోజుల ముందర ఒకరి ఇల్లు షార్ట్ సర్క్యూట్ అయి కాలిపోతే మరి వాళ్ళని పరామర్శించడానికి వచ్చాము. ప్రభుత్వానికి వెంటనే ఫైనాన్షియల్ అసిస్టెన్సీ ఇవ్వాలి అని చెప్పి కూడా ఎంఆర్ఓని డిమాండ్ చేశాము. అలాగే ఇల్లు శాంక్షన్ చేసి వెంటనే ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేయాలని కోరాము. కలెక్టర్కి పంపామన్నారు. కలెక్టర్తో కూడా మాట్లాడి వాళ్ళకి తొందరగా అవన్నీ శాంక్షన్ అయ్యేలాగా చేయటమే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా వాళ్ళని ఆదుకుంటామని కూడా మాటిస్తున్నాం. రెండోది, ఇక్కడికి వచ్చినాక ఇక్కడ చాలా సమస్యలు తెలుస్తున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది చాలా దూరం ఈ విలేజ్, ఇక్కడికి కాకుండా ఎక్కడికైనా కూడా ఇంటి ముందుకు వచ్చేవి సరుకులు. అలాగే ఎన్ఆర్జీఎస్ వర్క్స్ చేస్తే ఎప్పటికప్పుడు వాళ్ళకి బిల్లులు పడేవి. సో పేదవాళ్ళకి ఎటువంటి కష్టం లేకుండా ఒక అన్నలాగా ఒక తమ్ముళ్లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకుంటూ ఉండేవారు. కానీ ఈ రోజు పరిస్థితి చూస్తే పదహారు వారాలు అయిందంట వాళ్ళు ఎన్ఆర్జీఎస్ వర్క్స్ చేసి వాటికి బిల్లులు ఇవ్వలేదని ఇప్పుడు వర్క్స్ పోవటమే ఆపేశారంట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి సపోర్ట్ చేయాల్సిన ప్రోగ్రాం. ఈరోజు పని చేసిన దానికి వాళ్ళు డబ్బు లేకపోతే ఇంక ఏ విధంగా వాళ్ళు పని చేస్తారు? వాళ్ళ జీవితం ఎలా గడుస్తుందో ఒకసారి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి చెవులు క్లీన్ చేసుకుని వినమని చెప్తున్నాను. ఎందుకంటే ఎంతసేపు ఇసుకలో ఎంత దోచుకుందామా, మట్టిలో ఎంత దోచుకుందామా, రోడ్డు కాంట్రాక్టర్ దగ్గర ఎంత దోచుకుందామా, ఇదే పని తప్ప నియోజకవర్గాల్లో తిరగాలి, వాళ్ళ కష్టాలు తెలుసుకుని అవి దూరం చేయాలన్న ఆలోచన లేకుండా పోవటం సిగ్గుచేటు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ రెడ్ బుక్ రాజ్యాంగంతో బిజీగా ఉన్నారు. సో వాళ్ళ ప్యాకేజీలు వాళ్ళ బిజీ. ఎమ్మెల్యేలన్నా కనీసం లోకల్ గా తిరిగి ప్రజల కష్టాలు తెలుసుకోవాలి అంటే పదహారు వారాలు పేదవాళ్ళు చేసిన వర్క్ కి డబ్బు లేకపోతే వాళ్ళు ఏ విధంగా తింటారు? ఏ రోజుకి ఆ రోజు పని చేసుకుంటే గానీ గడవని పరిస్థితిలో బీదవాళ్ళు. ఒకసారి వాళ్ళందరినీ కూడా చూడండి. ఇంక వాళ్ళు పనులకు పోతే భవిష్యత్తులో వాళ్ళకి ఎలా డబ్బులు వస్తాయి? రెండోది, ఆల్మోస్ట్ ఈ మధ్య కాలంలో తుఫాన్లు, హెవీ రైన్స్ వల్ల పనులు లేవు, చేసిన పనులకి డబ్బులు లేవు.
పోనీ ఏదో ఒకటి ఆ రేషన్ తెచ్చుకొని తిని బతుకుదాం అనుకుంటే రేషన్ షాపులు ఈరోజు మీరు చూస్తే ఇంటి ముందుకు వేసే వెహికల్ ని క్యాన్సిల్ చేసేసారు. ఎక్కడో ఒకడు కూర్చొని ఉంటాడు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని, అక్కడికి అందరూ పోవాలి. వెళ్ళినా రెండు రోజులు టైం ఇస్తారు. ఆ రెండు రోజుల్లో వీళ్ళు పొద్దున్నుంచి కూలి పనులకు పోయి ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళకి వంట చేసి మళ్ళీ పని అక్కడ బియ్యం కోసం వెళ్తే రేషన్ కోసము సిగ్నల్ లేదని, మనిషి లేడని, పని మీద వెళ్ళాడని చెప్పి రెండో రోజుకి స్టాక్ అయిపోయిందని చెప్తారు. మరి వాళ్ళు ఎలా బతకాలి? అంటే ఒక పేదవాడి కష్టం గురించి వినే ఓపిక ఇటు ఎమ్మెల్యేకి లేదు, అటు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్కి లేదు. మరి వీళ్ళని ఎవరు కాపాడాలి? ఎందుకు వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నారు? ముఖ్యంగా ఈ ఊరు విఎస్ఎస్ పురం అయితే ఇక్కడి నుంచి టీఆర్ కండ్రిగ రెండు కిలోమీటర్లు. ఇక్కడున్న ముసలి వాళ్ళందరూ కూడా నడి నడిచిపోయి ఎత్తుకొని రావాలంట.
నడిచిపోయి ఎత్తుకురావాల.
మధ్యలో కాలువలో పడి కాలు చేతులు ఇంచుకుంటున్నారు. ఇక్కడ వందకు పైగా కార్డులు ఉన్నప్పుడు ఇక్కడ సెపరేట్ గా ఒక చిన్న స్టోర్ లాగా ఓపెన్ చేసి రెండు రోజులు ఇక్కడే పెడితే వాళ్ళ పనుల నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ రేషన్ కార్డ్స్ కి వాళ్ళకి కావాల్సిన ప్రొవిజన్స్ తీసుకుంటారు కదా. ఈ రోజు రేషన్ ఇవ్వట్లేదు అనేసి ఆ కార్డులు కూడా మూలనేశారు. సో ఎన్ఆర్జీఎస్ వర్క్స్ కి పోవటం మానేశారు, రేషన్ ఇవ్వటం లేదు కాబట్టి ఆ కార్డులు పడేశారు. కొత్త ఇల్లు లేదు, కొత్త పట్టాలు లేవు, ఎవరికి ఆసరా లేదు, చేయూత లేదు, సున్నా వడ్డీ లేదు.
ఏమి లేదు ఆడ.
అమ్మ వడ్డీ పిల్లలు చూడండి సగం సగం వేస్తారు ఒక బిడ్డకి, ఇద్దరుంటే రెండు, ముగ్గురు ఉంటే మూడు వేస్తామన్నారు. ఏది మరి ఎలా బతకాలి పేదవాళ్ళు?
చిలకల డబ్బు లేకుండా వాళ్ళకి.
మీరైతే రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి దోచుకొని దాచుకుంటున్నారు, మరి వీళ్ళని ఎవరు కాపాడాలి? సో ఖచ్చితంగా ఇక్కడున్న అఫీషియల్స్ మీద ఎమ్మెల్యేకి ఎటు కమాండ్ లేదు. ఆ అఫీషియల్స్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ వాళ్ళ కింద ఉన్న ఆఫీసర్లను ఇక్కడికి పంపించి ఇక్కడున్న సమస్యలు తెలుసుకొని వాటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేదు అంటే సీరియస్ గా దీన్ని తీసుకుంటాం.